ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మూడు చేపల కథ. అనగనగా ఒక ఊర్లో ఒక అందమైన చెరువు. ఆ అందమైన చెరువులో చాలా చేపలు ఉండేవి. అన్ని చేపల్లో ఒక మూడు చేపలు మాత్రం మంచి స్నేహితులు. అందులో మొదటిది సుమతి. చాలా తెలివైనది, ముందు చూపు ఎక్కువ, రాబోయే ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టి జాగ్రత్త పడుతుంది. ఇక రెండోది కాలమణి. అందరూ కాళీ అని పిలుస్తారు. మంచిదే, కానీ కొంచెం బద్ధకం ఎక్కువ. సమయం వచ్చినప్పుడు చూసుకుందాంలే అనే ధీమా ఉన్న గుణం కలది. ఇక మూడోది, దాని పేరు మందమతి. అందరూ మ్యాడీ అని పిలుస్తారు. ముందు చూపు, జాగ్రత్త అనే పదాలు దీనికి అస్సలు తెలియదు. కానీ ఒక టాలెంట్ మాత్రం ఉంది. ఇది చెరువులో అన్ని చేపల కంట చాలా త్వరగా వేగంగా ఈదగలదు. వాళ్ళ ముగ్గురు అభిప్రాయాలు వేరువేరుగా ఉన్నా ఎప్పుడూ ఆడుతూ తిరుగుతూ హ్యాపీగా ఉంటారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు సుమతి వచ్చి వాళ్ళిద్దరితో అంటుంది ఇలా: కాళీ, మ్యాడీ, వచ్చేది ఎండాకాలం, నీటి శాతం చాలా తగ్గుతుంది. మీకు గుర్తుందా, కిందటి సంవత్సరం కూడా నీటి శాతం చాలా తగ్గి చెరువు ఎండిపోయే స్థితికి వచ్చింది. వర్షాలు బాగా పడ్డం వల్ల మనం కిందటి సంవత్సరం బతికాం. కానీ ఈ సంవత్సరం ఎండ తీవ్రత బాగా ఉంది. ఈ చెరువు ఎండిపోయేలా ఉంది. మనం ముందుగానే ఆలోచిస్తే మన ప్రాణాలకు ఏ హాని ఉండదు. ఈ చెరువు నుంచి ఒక పిల్ల కాలువ ద్వారా పక్కనే ఉన్న నదిలోకి మనం వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. మనం వెంటనే అక్కడికి వెళ్ళిపోదాం అంటుంది సుమతి. కానీ మ్యాడీ, కాళీ సుమతి మాటలు అస్సలు పట్టించుకోవు, అస్సలు చెవికి ఎక్కించుకోవు. నిజంగా ఆ సమస్యే వస్తే అప్పుడు చూసుకుందాంలే అని కాళీ, అసలు సమస్య వస్తే తెలుసు కదా నేను ఎంత ఫాస్ట్గా వెళ్తానో అంటుంది మ్యాడీ. ఇద్దరు చాలా తెలివైన వాళ్ళు అనుకుంటున్నారు, కానీ సమస్యలు మనకి చెప్పి రావు, ముందుగానే మనం ఆలోచించుకోవాలి. పదండి వెళ్దాం అని చాలా బ్రతిమలాడినా మ్యాడీ మరియు కాళీ సుమతితో వెళ్ళడానికి అస్సలు ఇష్టపడవు. సుమతి వాళ్ళిద్దరినీ నదిలోకి తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నించినా వాళ్ళు వినకపోయేసరికి, సరే అయితే మీరు ఇక్కడే ఉంటారో ఏం చేస్తారో జాగ్రత్తగా ఉండండి, నేను మాత్రం పక్కనే ఉన్న నదిలోకి వెళ్తున్నాను, మీకు రావాలనిపిస్తే నాతో రండి, కనీసం చివరి నిమిషంలోనైనా మంచి ఆలోచన తీసుకొని ఆ నదిలోకి వచ్చేయండి, ఇంకా నేను వెళ్తున్నాను అని చెప్పి సుమతి నదిలోకి వెళ్ళిపోతుంది. ఆ తరువాత రోజు రోజుకి ఆ చెరువులో నీళ్ళు కొంచెం కొంచెంగా ఎండిపోతూ ఉంటాయి. సుమతి వెళ్ళగానే అక్కడికి జాలరులు వస్తారు. పెద్ద వల వేస్తారు. వల వేసి చాలా చేపల్ని పట్టుకుంటారు.
చాలా పెద్ద పెద్ద వలలు వేస్తూనే ఉంటారు. అప్పుడు మ్యాడీ ఇంకా కాళీ, అయ్యో సుమతి చెప్పింది నిజమే, మనం సుమతినే ఫాలో అవ్వాల్సింది అని అనుకుంటూ ఉంటారు. కానీ అంతలోనే ప్రమాదం దగ్గరకు వచ్చింది. ఇంకా మ్యాడీ కాళీ ఏమి చేయలేకపోతారు. మ్యాడీ కాళీ ఇంకా చాలా చిన్న చేపలు ఆ పెద్ద పెద్ద వలల్లోకి పట్టుబడిపోతాయి. కాళీ వలలో చిక్కుకున్న చనిపోయినట్టు నటించి ఎవ్వరూ చూడకుండా మళ్ళీ ఆ చెరువులోకే వెళ్ళిపోతుంది.
మెల్లిగా కానీ మ్యాడీ మాత్రం ఆ వలలో చిక్కుకొని జాలరులకు పట్టుబడుతుంది. కాళీకి సుమతి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి
అలా సుమతి చెప్పిన దారిలో పిల్ల కాలువ నుంచి వెళ్ళి నదిలోకి సుమతి దగ్గరికే వెళ్ళిపోతుంది కాళీ. సుమతి నేను వచ్చేసాను అని అంటుంది కాళీ. అమ్మయ్య ఇప్పటికైనా తెలుసుకొని వచ్చావు అని అంటుంది సుమతి. మ్యాడీ మాత్రం చనిపోయింది అని అంటుంది కాళీ. అయ్యో చెప్పిన మాట వినలేదు కదా మ్యాడీ అని ఇద్దరు చాలా బాధపడతారు మ్యాడీ గురించి. కొంతమంది ముందు వెనక అస్సలు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటారు.
ఇంకొంతమంది.
కొంతమంది చివరిలో ఆలోచిద్దాంలే అని అనుకుంటారు. కానీ తెలివైన వాళ్ళు మాత్రం సుమతిలా ముందుగానే ఆలోచించి జాగ్రత్త పడతారు. మరి మీరు ఎలా ఆలోచిస్తారు? మీ యొక్క గుణం ఏంటో కింద కమెంట్ చేయండి. ఇంకేం చూస్తున్నారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.